Nirlakshyam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ప్రజల యొక్క ఇబ్బందులను లేదా ప్రజాధనం యొక్క దుర్వినియోగాన్ని ప్రభుత్వాధికారి దృష్టికి, అధికారుల, నాయకుల దృష్టికి మరియు ప్రజల దృష్టికి కూడా సవివరంగా వివరించే ప్రయత్నమే మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం. ఈ రోజు అంశం స్థానిక స్వామి థియేటర్ ఎదురుగా నిర్మాణమవుతున్న డివైడర్ల గురించి ఒక్కసారి మాట్లాడుకుంటే మట్టిని సైతం కల్తీ చేసుకు తినేస్తున్నారు ఈ అధికారులు.
అరే ఏంట్రా ఇది?
అరే ఏంట్రా ఇది?
ఇదేంటి మట్టినేంటి తినడం ఏంటి అనుకుంటున్నారా? సాధారణంగా మొక్కలకు మట్టి వేస్తారు, కానీ మన అధికారులు అందులో రాళ్లను కలిపేస్తున్నారో లేకపోతే రాళ్లు తీసుకొచ్చి వేస్తున్నారో అర్థం కావట్లేదని ప్రజలు వాపోతున్నారు. ఎందుకంటే ప్రతిదీ లెక్క ఉంటుంది. డివైడర్లో నాణ్యమైన మట్టి వేయాలని. అసలే కోతి, ఆపై కళ్ళు తాగింది, ఆపై ముళ్ళు గుచ్చింది, అర్థం కాలేదు కదూ. అసలే ఓ లోపల ఒక డివైడర్ ఉండగా పైన ఇంకో డివైడర్ కడుతున్నారు. రెండు అడుగులు డివైడర్లో ఒక అడుగు ఎలాగో పూడుకుపోతుంది. ఉన్న అడుగు డివైడర్లో కూడా రాళ్లతో నింపేయడమేటా అని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇది వ్యాపారం.
కమిషన్లు కొట్టడం సర్వసాధారణం అయిపోయిన ఈ తరుణంలో మరీ ఇంత దారుణంగా మట్టిలో కూడా కక్కుర్తిపడడం అనేది ఏంటా అని చెప్పేసి పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది ఎలా ఉంటే కాంట్రాక్టుకు అప్పగించిన తర్వాత ఆ కాంట్రాక్టరే ఆ మట్టిని పూడ్పించి ఏర్పాటు చేస్తారు. కానీ మన నగరపాలక సంస్థ అధికారులు ఇంకో అడుగు ముందుకేసి నగరపాలక సంస్థకు చెందిన వాహనాలనే వాళ్ళకి అప్పగించి అందులో కూడా కమిషన్ కొట్టేస్తున్నారని పలువురు ఆరోపిస్తున్నారు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఈ రాళ్లతో నిండిన ఈ మట్టిని ఒకసారి గమనించండి. సగం రాళ్ళు, సగం మట్టి. పైగా నగరపాలక సంస్థకు చెందిన వాహనంతో ఇక్కడ పని చేయించడం. ఇంత దారుణంగా ప్రజాధనాన్ని దోపిడీ చేస్తుంటే ఏ ఒక్క నాయకులు అడగకపోవడం, ఏ ఒక్క నాయకులు ప్రశ్నించకపోవడం, చూసి చూడనట్టు వదిలేయడం పలు విమర్శలకు తావిస్తుంది. అధికారుల అడ్డగోలు దోపిడీకి ఇకనైనా కళ్ళెం వేయాలని పలువురు కోరుతున్నారు.